శేషుబాబాయ్ లలితమ్మ గత కొన్ని సంవత్సరాల నుంచి నాకు తెలుసండి. లలితమ్మ కన్నా నాకు శేషుబాబాయ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈ రోజుల్లో భార్య బిడ్డలు ఉండగా వేరే వాళ్ళ ఆడవాళ్ళతో తిరిగి భార్య బిడ్డల్ని రోడ్డు మీద వదిలేసిపోయిన భర్తలు ఉన్నారండి. కానీ శేషుబాబాయ్ తన భార్య అయిన లలితమ్మని కొన్ని సంవత్సరాల నుంచి చిన్న పిల్లలాగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎందుకంటే లలితమ్మ మంచానికి పరిమితం అయ్యారు, ఏమీ చేసుకోలేరు. సో శేషుబాబాయ్ తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసి చేస్తున్న ఉద్యోగాన్ని కూడా మానేసి అమ్మ దగ్గరే అట్టే ఉండిపోయి ఆమెకి సేవ చేస్తూ ఉన్నారు. సో ఆయన తన భార్యను ఎలా చూసుకున్నారు అనేది నాకు తెలుసు, కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను. అమ్మకి నిజంగా అలాంటి భర్త దొరకడం చాలా అదృష్టం అండి. నిన్న కూడా అమ్మ నాతో మాట్లాడారు. అమ్మ నువ్వు ఉండగా నాకు భయం లేదు, బట్ మీరు ఆరోగ్యంగా ఉండండి, ఎక్కువ టెన్షన్ పెట్టుకోవద్దు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పుడే 5 గంటలకి ఫోన్ వచ్చింది, లలితమ్మ లేరు, స్ట్రోక్ వచ్చి చనిపోయారు. వాళ్ళు నన్ను ఇంట్లో కూతురులాగే చూసుకునేవారండి. అమ్మ ఇంకా లేరు. రేపు ఉదయం 9 గంటలకి జరుగుతుంది కార్యక్రమం, ఎవరన్నా వస్తే రావచ్చు.